హలో, Muchattlu మొదలు పెడదామా? ఈరోజు సండే అండి, అందులోనూ సెలవులు అయిపో వస్తున్నాయి. పిల్లల్ని ఎక్కడికైనా బయటకు తీసుకెళ్ళాలి. మా బడ్జెట్కి తగ్గట్టుగా vijayawadలో దగ్గరగా ఉన్న ఒక new temple గురించి తెలిసింది, అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఈరోజు పిల్లలందరం కలిసి అందరూ హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. అందులోనూ ఎండాకాలం కదా, పదే పదే వాటర్ అడుగుతారని వాటర్ ఫిల్ చేసుకున్నాము. ఇంక పిల్లలందరూ జాలీ జాలీగా, ఇగోండి మా చెల్లి వాళ్ళ పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు, మా అక్క, అందరూ హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. ఇదిగోండి మా అక్క వాళ్ళ పాప అండ్ నేను, మా మరిది గారు, ఇంకా మా ఆయన ఏరు అనుకుంటున్నారా, అదిగో స్వీట్స్ తేవడానికి వెళ్ళారు. కృష్ణా స్వీట్స్లో స్నాక్స్ తీసుకుందామని చెప్పి అక్కడ ఆగామండి. మా మరిది గారి ఆటో కాబట్టి ఎక్కడంటే అక్కడ ఆగడానికి ఉంది, ఎందుకంటే పిల్లలు ఆకలి ఆకలి అంటారు మధ్యలో, అందుకే స్నాక్స్ తీసుకున్నాము. ఇంకా బయలుదేరిపోయామన్నమాట. మా చిన్నదానికి ఎగ్జైట్మెంట్గా ఉంది ఏమేమి కొన్నారు అని, చూసేదాకా అది ఆగదు. ఇంకా బయలుదేరిపోయి ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత మనం అమరావతి వెళ్ళే రూట్లో వెళ్ళామన్నమాట. అక్కడ మంతెన సత్యనారాయణ ఆరోగ్య ఆలయం ఉంది. కరెక్ట్గా అక్కడ మీరు స్లో అయ్యి మీరు ఇమీడియట్గా వచ్చే లెఫ్ట్ తీసుకోవాలి. మంతెన సత్యనారాయణ ఆశ్రమం దాటిన తర్వాత ఇమీడియట్ లెఫ్ట్ తీసుకుంటే లోపలికి వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ అయిన తర్వాత రైట్ తీసుకోవాలి. అక్కడ బోర్డు ఉంటుంది, ఆ బోర్డు ప్రకారం మనం రైట్ తీసుకొని కొద్దిగా లోపలికి వెళ్తే మనకి ఆలయం కనిపిస్తూనే ఉంటుంది. కొంచెం లోపలికి రావాలి. వచ్చిన తర్వాత అక్కడ మనకి ఆలయం అయితే కట్టారు. ఇదిగోండి, నేను మ్యాక్సిమం ఆ లోపల వీడియో తీస్తారో తీరో తెలియదు కదా, అందుకని ఒకసారి మీకు తెలియాలని చూపించాను ఇక్కడ రూట్. ఇదిగోండి, అయితే మైక్లో చెప్పే ప్రయత్నం అయితే చేశాను, కానీ మైక్ అక్కడ సమయానికి పని చేయలేదు, అందుకని నేను మళ్ళీ రికార్డ్ చేసి చెప్తున్నాను మీకు. ఇదిగోండి, అక్కడ బోర్డు మీద రాసి ఉంటుంది వెంకటాపాలెం వెంకటేశ్వర స్వామి గుడి అని చెప్పేసి, గుంటూరు అని. ఆ బోర్డు దగ్గర మీరు టర్న్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఆవరణ అయితే ప్రశాంతంగా ఉంది, ఊరికి దూరంగా చాలా క్రౌడ్ తక్కువగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇప్పట్లో అయితే నేను ఇలాంటి గుడి చూడలేదు. రావడానికి కూడా చాలా వచ్చే దారి కూడా ఎంతో ప్లెజెంట్గా అనిపించింది. ఇక్కడ పార్కింగ్కి అరేంజ్ చేశారు. అలాగే new temple కాబట్టి కాస్త క్రౌడ్ తక్కువగా ఉంది, చాలా క్రౌడ్ తక్కువగా ఉంది. కానీ అందరూ విజిటర్స్ అయితే చాలా మంది ఉన్నారు, భక్తులు. ఆలయం చూస్తుంటే అయితే నాకు తిరుపతి దేవస్థానం లాగా అంత వైబ్ వచ్చింది. అక్కడ ఎప్పుడు కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. వెంకటేశ్వర స్వామి చాలా TTD వాళ్ళదే కాబట్టి ఎక్కువ అక్కడ ఉన్న విధానాలను బట్టే కట్టినట్టుగా అనిపిస్తుంది. లోపల వెంకటేశ్వర స్వామి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి లాగా ఉంటారని చాలా మంది అక్కడికి వెళ్ళిన వాళ్ళు చెప్పారు. అందుకని మాకు ఒకసారి వెళ్ళి చూద్దామని అనిపించింది. వాతావరణం అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. చుట్టూ ఆవరణ అయితే ఎంతో నీట్గా ఉంది. ఇదిగో మా అక్క ఎగ్జైట్మెంట్గా ఉంది.
అందరూ కలిసి వెళ్ళినప్పుడు ఏ చిన్న ప్లేస్ అయినా సరే ఎంతో. ఇంకా గుడి దగ్గర సెల్ఫీ అయితే ఒకటి దిగుతాం కదా కామన్గా, ఫ్యామిలీ అంతా ఇక్కడికి వచ్చామని గుర్తు కోసం. అలా ఒక ఆయన దొరికితే చక్కగా సెల్ఫీ కూడా దిగాము. I mean photo జ్ఞాపకానికి చాలా ముఖ్యమండి. నాకైతే ఫోటోలు పిచ్చి ఎక్కువ. మీరు కూడా అంతే కదా. ఎవరైనా ఈ కాలంలో ఏ ప్లేస్కి వెళ్ళాం ఎందుకు దిగుతామండి ఫోటోలు? రేపొద్దున్న ముసలోళ్ళం అయిపోయినాక కూర్చొని ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పుడు ఈ ఫోటోలు ఈ వీడియోలు చూసుకుని మనం ఎక్కడికి వెళ్ళాము అవన్నీ గుర్తు చేసుకుంటూ ఎంత హ్యాపీగా ఉంటది కదండి. నిజంగానే వెళ్ళకపోయినా వెళ్ళినట్టు ఊహించుకుంటూ ఈ జ్ఞాపకాలే కదండి మనిషిని బతికిచ్చేది. అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా ఒక ఫోటో వీడియో అయితే ఖచ్చితంగా తీస్తా. ఇంకా మా ఆయన అంటాడు, ఎప్పుడు చూడు ఫోన్ పట్టుకుంటావు ఫోన్ పట్టుకుంటావు అని అంటాడు. ఇదిగోండి, కామన్గా గుడి ముందు గుడికి వెళ్ళిన తర్వాత కాలు కడుక్కొని వెళ్ళాలి కదా, అలాగే కాలు కడుక్కొని మేము స్టార్ట్ అయ్యాము గుడిలో వెళ్ళటానికి. అక్కడ వీడియో పూర్తిగా తీనిస్తారో తీనివ్వరో తెలీదు, అందుకని నేను ఇక్కడే బయటే వరకే అని చెప్పేసి చూస్తున్నాం. ట్రై చేస్తాను కానీ వీడియో తీయటానికి అని అనుకున్నాము, వీలైనంత వరకు తీద్దామని. ఎందుకంటే కొత్త గుడి కదా, ఇంకా సెక్యూరిటీస్ అంతగా టైట్ అవ్వలేదు, కొంచెం ఫ్రీగానే ఉంది గుడి. విజిటర్స్ కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ గుళ్ళో మాత్రం ఎంత ప్రశాంతంగా ఉందో చెప్పలేమండి. అది మీ అంతటి మీరు అనుభవించాల్సిందే. ఎందుకంటే అక్కడ ఏ గుడికి వెళ్ళినా రష్గా మన ఆ ధ్యానం రావడానికి, అంటే ఆ ప్రశాంతత రావడానికి టైం పట్టింది. దేవుణ్ణి చూసినప్పుడు ఏదో ఒక్క నిమిషం ప్రశాంతత, కానీ గుడి లోపల అడుగుపెట్టిన దగ్గర నుంచి కూడా ప్రశాంతత అంటే చాలా తక్కువ గుడుల్లో ఉంటుందండి. ఈ గుడిలో నాకు ఆ ప్రశాంతత కనిపించింది. ఏదో వైబ్స్ ఉన్నాయి ఆ గోపురం దగ్గర కానీ, ఆ చుట్టూ ఉన్న ఆవరణ కానీ ఎంతో ప్లెజెంట్గా ఉంది. గుడికి వచ్చేదే మనశ్శాంతి కోసం కదండి. ఇంకా వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. సో చాలా ఈజీగా ఉంది, అసలు టికెట్ లేదు ఏమీ లేదు, డైరెక్ట్గా గుడికి వెళ్ళిపోయి లైన్లో నుంచొని చూసేయడమే దర్శనం. అండి. ఎక్కువ భక్తులు కూడా లేరు, పెద్ద లైన్ కూడా కాదు. కాకపోతే ఏదో కళ్యాణం ఏదో హారతి టైం అనుకుంటా, అందుకనే అక్కడ ఆపినట్టున్నారు లైను. ఇదిగోండి గరుడ దేవుడు. ఇక్కడ దాకా అయితే అలౌ చేశారు. మధ్యలో TTD తిరుపతిలో జరుగుతున్న పూజల్ని మనకి టీవీలో పెట్టి చూపిస్తున్నారు లైన్లో. ఎంతో టైం కూడా పట్టలేదు మాకు, కరెక్ట్గా 5 నిమిషాల దర్శనం అయితే అయిపోయింది. ఇంకా ఆలయం చుట్టూ ఏమైనా స్పెషాలిటీస్ ఉన్నాయేమోనని చూడ్డానికి వెళ్ళాము. పిల్లలు ఇక్కడ ఏదో పెట్టి క్రాస్ తులాభారం అని ఉంటుంది కదండి, స్వామివారికి ఏమైనా సమర్పించాలనుకున్నవి ఈ వెయిట్ వేసి సమర్పిస్తారు కదా, అది ఉంది. అది చూసి పిల్లలు ఎగ్జైట్ అవుతున్నారు. ఎంత ప్రశాంతంగా దర్శనం అయిందంటే అచ్చం తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూసినట్టుగా అనిపించి చాలా ప్రశాంతంగా ఉంది మనసుకి. మీరు కూడా వచ్చి చూడండి ఒకసారి. ఇంకా బాగా ఎండగా ఉంది కదా, పిల్లలు కాళ్ళు కాలిపోతున్నాయి, ఎంత ఎండగా ఉందంటే. ఇక్కడ అన్నదానం చేస్తున్నారని చెప్పి అక్కడికి వచ్చాము. ఇంకా అయితే కొత్త గుడి కాబట్టి ఇంకా ఎస్టాబ్లిష్ అవ్వలేదు కాబట్టి ఒక 100 మందికి ఫస్ట్ ఎవరు వస్తే వాళ్ళ 100 మంది దాకా భోజనం పెట్టాలని ఎవరో అక్కడ ఒక భక్తులు అనుకున్నారు, దేవస్థానం వాళ్ళు కాదనుకుంటా. అయితే మేము సరే ప్రసాదం కదా అని చెప్పేసి పిల్లల వరకైనా పెట్టచ్చని వెళ్ళాము అక్కడికి. లక్కీగా పిల్లల వరకు మేము పెట్టగలిగాము. ప్రసాదం కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరు చేసినా ఎవరి చేత్తో చేసినా మంచి ఉద్దేశంతో మనం చేసే ఏ పనైనా సరే అవుట్పుట్ అదిరిపోద్దండి. ఇప్పుడు ఎవరైనా ఆకలి తీర్చాలి అనేది గొప్ప విషయం అండి. నాకు కోరిక ఎప్పుడు అన్నదానం చేయాలి, నిత్య అన్నదానం చేయాలి నేను ఎప్పటికైనా అని. ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తే దేవుడు డెఫినెట్గా నేను ఇలా ఒక గుడి దగ్గర కానీ ప్రతిరోజు కొంతమందికి ఆకలి తీర్చే కార్యక్రమం ఏదైనా చేయాలని నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా ఎండకి మేము కొంచెం అక్కడ లొకేషన్స్ బాగున్నాయి కదా అని రీల్స్ చేసుకుంటుంటే ఇంకా మా వాళ్ళు అలిసిపోయి ఇలాగా <laughs> ఇలా వెయిట్ చేస్తున్నారు. ఇంకా మా దాన్వి గురించి ఇంకా అన్ని రీల్స్ ఆపేసి బుడ్డిది అలసిపోతుంది బాగా ఎండగా ఉందని. దాని రెండు పిలకలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. <laughs> ఇంకా కంప్లీట్ చేసేసి ఫినిష్ చేసేసాము. ఈరోజు మా సండే ఈ విధంగా గడిచింది. అండ్ ఈ కొత్త గుడి మీకు కూడా చెప్పాలనిపించి ఇలా వ్లాగ్ చేశాను. మీరు కూడా వెళ్ళండి.